హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో dosa పిండిని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూపిస్తానండి. పిండిని గ్రైండర్లో కాకుండా మిక్సీలోనే పర్ఫెక్ట్గా ఎలా రుబ్బుకోవాలనేది చూపిస్తాను. ఒక్క dosa batter తయారు చేసుకున్నామంటే ఇలాగ క్రిస్పీగా దోశను తయారు చేసుకోవచ్చు, రకరకాల దోశలు తయారు చేసుకోవచ్చు. అలాగే బన్ dosa చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉండే బన్ దోశను కూడా తయారు చేసుకోవచ్చు. ఊతప్పం వేసుకోవచ్చు, అలాగే గుంత పొంగనాలు వేసుకోవచ్చు, పునుగులు వేసుకోవచ్చు, మనం ఇడ్లీ కూడా తయారు చేసుకోవచ్చు అండి. ఈ బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే ఎలా స్టోర్ చేసుకోవాలని చూపిస్తానండి. మనం రెగ్యులర్గా idli dosa వేస్తూ ఉంటాము. dosa batter రుబ్బామంటే దోశలు మాత్రం వేస్తూ ఉంటాము. అలా కాకుండా చేసే వాళ్ళకి శ్రమ లేకుండా తినే వాళ్ళకి బోర్ కొట్టకుండా ఉండాలంటే ఇలాగ మనం ఒకే పిండితో 5-6 రకాల రెసిపీస్ని తయారు చేసుకోవచ్చు అండి. మిక్సీలో రుబ్బిన dosa పిండిలో మనం కుకింగ్ సోడా కానీ బేకింగ్ సోడా కానీ ఏమీ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. చాలా పర్ఫెక్ట్గా dosa పిండిని తయారు చేసుకోవచ్చు. అలాగే తయారు చేసుకున్న రెసిపీస్ కూడా చాలా టేస్టీగా వస్తాయి. ఈ breakfast రెసిపీస్లోకి మనం పల్లి చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, సాంబార్ కానీ, కారం చట్నీ ఏదైనా కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ dosa బ్యాటర్తోనే పేపర్ dosa తయారు చేసుకోవచ్చు. అదే ప్లెయిన్ dosa అండి, క్రిస్పీగా తయారు చేసుకోవచ్చు, లేదంటే సాఫ్ట్గా కూడా తయారు చేసుకోవచ్చు. అలాగే masala dosa తయారు చేసుకోవచ్చు, ఆనియన్ dosa తయారు చేసుకోవచ్చు, పొడి dosa తయారు చేసుకోవచ్చు, ఎగ్ dosa తయారు చేసుకోవచ్చు. ఇన్ని breakfast వెరైటీస్ని ఒకే బ్యాటర్తో తయారు చేసుకోవచ్చు అండి. అది ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు మినపప్పును తీసుకున్నానండి. దీన్ని ఒక గిన్నెలోకి వేసుకున్నాను. దీని అయితే శుభ్రంగా కడుక్కున్నాను. ముందైతే ఒక 2 సార్లు కడుక్కోవాలి. ఇప్పుడు ఇందులోనే నిండా మునిగే వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ మినపప్పుని కనీసం 4 నుంచి 6 గంటల సేపు నానపెట్టుకోవాలండి. అప్పుడే మనకి dosa batter అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ గిన్నెని మనం పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడైతే ఇంకొక గిన్నెని తీసుకొని ఇందులోని ఒక గ్లాస్ మినపప్పుకి 3 గ్లాసుల రైస్ని తీసుకోవాలి. నేను ఇక్కడైతే రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి. రేషన్ బియ్యంతో తయారు చేసుకున్న దోశలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. రేషన్ బియ్యం లేకపోతే మామూలు రైస్తో అనేది చేసుకోవచ్చండి. అయితే మనకి పిండి సాఫ్ట్గా రావాలంటే రేషన్ బియ్యం అయితేనే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే ఈ బియ్యంను కూడా 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. బియ్యంని ఒకసారి ఇలా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే నిండా మునిగే వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బియ్యంను కూడా 4 నుంచి 6 గంటల సేపు వరకు నానపెట్టుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెను కూడా మనం పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెను తీసుకోవాలి. ఇందులోని అటుకులను తీసుకుంటున్నానండి. అటుకులు ఈ dosa పిండికి చాలా ఇంపార్టెంట్ అండి. ఎక్కువగా తీసుకున్నా కూడా dosa batter అనేది పర్ఫెక్ట్గా రాదు. అందుకనే పావు గ్లాస్ వరకు అటుకులను తీసుకోవాలి. అటుకులు అనేవి కొంచెం తిక్కుగా ఉండేవి తీసుకుంటే బాగుంటాయి అన్నమాట. పేపర్ అటుకులు కాకుండా ఇలా తిక్కుగా ఉన్న అటుకులను తీసుకోవాలి. వీటిని ఒక్కసారి మాత్రం శుభ్రంగా కడుక్కోవాలి. ఒకసారి కడిగేసుకున్న తర్వాత మళ్ళీ ఇందులోని మంచినీళ్ళని యాడ్ చేసుకోవాలన్నమాట. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత వీటిని నానపెట్టుకోవాలి. అటుకుల్ని పిండి రుబ్బుకునే అరగంట ముందు నానపెట్టుకుంటే సరిపోతుందండి, లేదంటే ముందుగా నానపెట్టి పెట్టుకున్నా కూడా పర్వాలేదు. ఇప్పుడు ఇంకొక చిన్న గిన్నెని తీసుకొని ఇందులోని 1 టీ స్పూన్ వరకు మెంతులు తీసుకోవాలండి. మనకి అటుకులు మెంతులు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మెంతులు కూడా ఒకసారి కడిగేసుకున్న తర్వాత మెంతులు మునిగే వరకు వాటర్ని యాడ్ చేసుకొని వీటిని కూడా నానపెట్టుకోవాలన్నమాట.
అటుకులు అలాగే మెంతులు రెండు కూడా dosa పిండిని ఫర్మెంట్ చేయడానికి ఉపయోగపడతాయండి. ఇలాగా వీటన్నిటిని కూడా నానపెట్టుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా సపరేట్ సపరేట్గా అన్నిటిని కూడా నానపెట్టుకోవాలండి. కొంతమంది మినపప్పు బియ్యం రెండింటిని కూడా ఒకేసారి నానపెట్టుకుంటారు, ఒకే దాంట్లో కలిపి నానపెట్టుకుంటారు. మనం మిక్సీలో రుబ్బుకుంటున్నాము కాబట్టి అన్నిటిని కూడా సపరేట్గా నానపెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ వీటన్నిటిని కూడా ఒక 6 గంటల పాటు నానపెట్టుకున్నానండి. ఇవైతే చక్కగా నానిపోయాయి. ఇప్పుడైతే బియ్యంని అలాగే మినపప్పుని రెండింటిని కూడా మళ్ళీ ఒకసారి వాష్ చేసుకోవాలండి. అటుకుల్ని మెంతుల్ని వాష్ చేయాల్సిన పని లేదు. ఒకసారి వాష్ చేసుకొని మంచినీళ్ళు వేసుకున్నాం కాబట్టి వీటిని వాష్ చేయాల్సిన పని లేదండి. అటుకులు కూడా చక్కగా నానిపోయాయి కదా, మెంతులు కూడా చక్కగా నానిపోయాయి. వీటిని రెండింటిని కూడా పక్కన పెట్టేసి మినపప్పుని బియ్యంని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. మనం చాలాసేపు నానబెట్టాము కాబట్టి ఒకలాంటి బ్యాడ్ స్మెల్ వస్తుందండి. అందుకనే శుభ్రంగా కడుక్కుంటే మనకి dosa batter అనేది మంచి వాసన వస్తుందన్నమాట. అలాగే తొందరగా పులిసిపోదన్నమాట, పులిసిపోయిన వాసన వస్తుంది. అందుకని మనం ఒకసారి రెండింటిని కూడా చక్కగా వాష్ చేసేసుకొని ఆ తర్వాత పిండి రుబ్బుకోవడానికి రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే మినపప్పుని బియ్యంని వాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు మినపప్పుని ముందుగా రుబ్బుకోవాలన్నమాట. మినపప్పు రుబ్బుకున్న తర్వాతనే బియ్యంని రుబ్బుకోవాలి. రెండింటిని కలిపి రుబ్బుకోకూడదు. మనం గ్రైండర్లో వేసుకుంటే అన్నిటిని కూడా ఒకేసారి యాడ్ చేసుకొని రుబ్బుకోవచ్చు. కానీ మనం మిక్సీలో రుబ్బుకుంటున్నాం కాబట్టి సపరేట్ సపరేట్గా రుబ్బుకోవాలన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి మిక్సీలో వేసుకొని రుబ్బుకోవాలి. ఇప్పుడైతే నేను మిక్సీ జార్ని తీసుకొని ఇందులోని మినపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. మిక్సీ జార్కి సరిపడినంతగా మనం మినపప్పుని యాడ్ చేసుకొని మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం ఇడ్లీ బ్యాటర్ని ఎలాగైతే రుబ్బుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో మినప రుబ్బుని రెడీ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మినప రుబ్బుని అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. చూసారా ఎంత ప్లఫీగా వచ్చిందో. ఇలాగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీలో మనం రుబ్బుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మినప్పిండిని మనం ఒక గిన్నెలోకి వేసుకోవాలి. గిన్నె అనేది కొంచెం పెద్ద సైజ్ తీసుకోవాలండి. రుబ్బంతా కూడా మనం ఒక గిన్నెలో వేసుకుంటే ఫర్మెంటేషన్ చేసేటప్పుడు కొంచెం పిండి అనేది పొంగి పైకి వస్తుందన్నమాట. మరి చిన్న గిన్నె అయితే పొంగి బయటకు వస్తుంది అనమాట పిండి. అందుకనే మనం కొంచెం పెద్ద సైజ్ తీసుకొని పిండి వేసుకోవాలి. లేదంటే మనం dosa పిండి కోసం మనం ఒక ఏదైనా కంటైనర్ పెట్టుకుంటాం కదా, అదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే జార్లోని బియ్యంని యాడ్ చేసుకోవాలి. బియ్యంని తీసుకొని కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని చాలా సాఫ్ట్గా ఫైన్ పేస్ట్ లాగా రుబ్బుకోవాలండి. పిండిలో అక్కడక్కడ రవ్వలా ఉండకుండా చాలా సాఫ్ట్గా మనం పిండిని రుబ్బుకున్నామంటే dosa అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది, అలాగే క్రిస్పీగా కూడా వస్తుంది. ఇలా చక్కగా మెత్తగా రుబ్బుకున్న పిండితో మనం dosa వేసుకున్నామంటే చల్లారినా కూడా గట్టిగా అయిపోకుండా చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట దోశలు అనేవి. ఈ పిండిని కూడా మనం మినపరుబ్బులో యాడ్ చేసేసుకోవాలి. ఇలాగే మళ్ళీ కొంచెం బియ్యం తీసుకొని ఇందులోని మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. మెంతుల్ని వాటర్తో సహా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మెంతులు మాత్రమే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే వీటిని కూడా చక్కగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకున్న ఈ పిండిని మళ్ళీ మినపరుబ్బు వేసుకున్న గిన్నెలోనే వేసేసుకోవాలి. అన్నిటినీ కూడా ఒకే గిన్నెలో వేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఇదే మిక్సీ జార్లో వచ్చి ఇంకొంచెం బియ్యం ఉన్నాయి కదా, ఆ బియ్యంను కూడా యాడ్ చేసుకొని ముందుగా నానబెట్టి ఉంచుకున్న అటుకుల్ని కొంచెం నీళ్ళని పిండేసి ఆ తర్వాత అటుకులు వేసుకోవాలి. లేదంటే అలాగే వేసుకున్నా కూడా వేసుకోవచ్చు అండి. పిండి పలచబడుతుందని నేను కొంచెం వాటర్ని పిండేసిన తర్వాత అటుకులు మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కూడా చక్కగా మెత్తగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. చూసారా, ఇలాగా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. దోశల పిండిని ఇలాగా చక్కగా రుబ్బుకోవాలన్నమాట. కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా ఉంటే బాగుంటుంది. మరి పిండిలో నీళ్ళు ఎక్కువగా అయితే ఎక్కువగా పొంగి బయటకు వస్తుందన్నమాట. అందుకనే మనం ఈ కన్సిస్టెన్సీలో చేసుకుంటే బాగుంటుంది, లేదంటే తొందరగా పులిసిపోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడైతే అన్నిటిని కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. పిండి అన్నిటిని కూడా మినపిండి, బియ్య పిండి, అలాగే మనం అటుకులు అన్నీ రుబ్బుకున్నాం కదా, వీటన్నిటిని కూడా చక్కగా ఈ పిండిలో కలిసేలాగా అన్నీ కూడా చక్కగా కలుపుకోవాలి. చక్కగా ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని మనం ఇలా తయారు చేసుకున్న ఈ పిండిని మనం 8 గంటల పాటు పులియబెట్టుకోవాలన్నమాట. అంటే ఫర్మెంటేషన్ చేసుకోవాలి. 8 గంటల కంటే ఎక్కువసేపు మనం పులియబెట్టామంటే పులిసిపోతుంది అనమాట పిండి అనేది. అందుకని మనం నైట్ రుబ్బుకున్నామంటే తెల్లవారు దోశలు వేసుకోవడానికి పనికొస్తుంది. ఇప్పుడైతే దీనిపైన మూత పెట్టేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. నేనైతే ఒక 8 అవర్స్ పాటు ఇలాగా పులియబెట్టుకున్నానండి. ఆ తర్వాత మీకు మార్నింగ్ చూపిస్తున్నాను. పిండి పైకి వస్తుందేమోనని నేను కొంచెం కిందన ముందుగానే ప్లేట్ పెట్టుకున్నానండి. పిండి పై వరకు వచ్చింది చూసారా. సేఫ్ సైడ్కి నేను ఒక ప్లేట్ని పెట్టుకున్నాను. ఒకవేళ గిన్నె సరిపోకపోతే పిండి పొంగిపోవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని నేను సేఫ్ సైడ్కి ఇలాగా ప్లేట్ని పెట్టేసుకున్నాను. ఇప్పుడు పిండి చూసారా ఎంత చక్కగా పర్ఫెక్ట్గా ఫర్మెంట్ అయ్యింది. ఇప్పుడు దీన్ని అయితే ఒకసారి అంతా చక్కగా కలిపేసుకోవాలి. మనం రాత్రి పడుకునే ముందు పిండి రుబ్బుకున్నామంటే మార్నింగ్ లేవగానే ముందు పిండిని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. లేదంటే ఎక్కువగా పులిసిపోతుంది. మనం ఒక వీక్ వరకు స్టోర్ చేసుకోవడానికి బాగోదు. మరి పుల్లగా ఉంటే దోశలు అనేవి బాగోవు కదా. అందుకనే మనం 8 అవర్స్ అవ్వగానే పిండిని మనం ముందు ఏదైనా డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనకి ఎంత కావాలో అంత పిండిని కొంచెం గిన్నెలోకి తీసుకొని అప్పుడు తగినంత ఉప్పును వేసుకొని వాటర్ వేసి అడ్జస్ట్ చేసుకోవాలి dosa బ్యాటర్ని. కొంతమంది పిండి రుబ్బేటప్పుడే ఉప్పుని యాడ్ చేస్తూ ఉంటారండి. అలా యాడ్ చేసామంటే పిండి తొందరగా పులిసిపోతుందన్నమాట. మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడానికి పనికిరాదు. అందుకనే మనం ఉప్పు వేయకుండానే పిండిని రుబ్బుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు పిండిని తీసుకొని అందులో ఉప్పుని యాడ్ చేసుకుంటే మనం వేసుకున్న dosa అనేది పుల్లగా లేకుండా చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఇక్కడ నేను చూపించిన విధంగా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని మనం దోశలాగా వేసుకుందాం. నేను ఇక్కడ దోశను వేసి చూపిస్తాను.
కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి, అప్పుడే dosa పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే ఈ పిండిని మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని dosa ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ బాగా హీట్ అవ్వనివ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్ పైన కొంచెం వాటర్ అనేది చిలకరించాలి. ఆ తర్వాత మనం ఒక టిష్యూ పేపర్తో కానీ క్లాత్తో కానీ నీట్గా తుడుచుకోవాలి. కొంతమంది ఉల్లిపాయ కట్ చేసి తుడుస్తూ ఉంటారండి, అలా కూడా చేసుకోవచ్చు. చక్కగా ఇలాగ నీట్గా ప్యాన్ తుడిచేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో కానీ లేదంటే చిన్న కప్పుతో కానీ పిండిని తీసుకొని ఇక్కడ నేను చూపించిన విధంగా చక్కగా ఇలాగ స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. మీకు ఎంత వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోండి, అప్పుడు పేపర్ దోశలాగా వస్తుందన్నమాట. లేదు మనకి కొంచెం సాఫ్ట్గా కావాలనుకుంటే మరి ఇంత పల్చగా మనం స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే దోశని క్రిస్పీగా కావాలనుకుంటే కాసేపు వేగిన తర్వాత మాత్రమే దీనిపైన ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ముందుగా ఆయిల్ అప్లై చేస్తే క్రిస్పీనెస్ ఉండదండి, సాఫ్ట్గా ఉంటుంది dosa అనేది. మీకు ఎలా కావాలనుకుంటే అలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ అయితే ఇలాగ స్ప్రెడ్ అయ్యేలాగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ అట్ల కడతో పిండి అంతటిని కూడా ఇలా ప్రెస్ చేస్తున్నాను. ఇలా చేస్తే dosa అనేది చాలా క్రిస్పీగా వేగుతుందండి. సాఫ్ట్గా కావాలనుకుంటే ఇలా చేయాల్సిన అవసరం లేదు. ఇలాగా మనకి చక్కగా అన్ని సైడ్లు కూడా చక్కగా ఎర్రగా వేగే వరకు ఉంచుకోవాలన్నమాట. మనకి మంట అనేది అంత ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకుంటే dosa అనేది అంత ఈవెన్గా వేగుతుంది. చూసారా, ఇక్కడ dosa అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. పేపర్ dosa అన్నమాట, చాలా క్రిస్పీగా వచ్చిందండి. మీకు ఇంకొంచెం ఎర్రగా కావాలనుకుంటే కూడా ఇంకొంచెం సేపు వేయించుకోవచ్చు. నాకైతే ఈ కలర్ సరిపోతుంది, అందుకనే నేను ఇంకా దోశను తీసేసాను. ఇప్పుడు ఈ దోశను మనం ప్లేట్లోకి వేసుకొని చట్నీతో కానీ సాంబార్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకొక dosa వేసే ముందు మళ్ళీ ఒకసారి ప్యాన్ పైన ఇలా వాటర్ని చిలకరించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి టిష్యూతో కానీ లేదా క్లాత్తో కానీ తుడుచుకున్న తర్వాత మళ్ళీ పిండిని వేసుకొని వేసిన వెంటనే స్ప్రెడ్ చేసుకోవాలండి. లేదంటే మధ్యలో కొంచెం మనకి థిక్నెస్ వచ్చేస్తుంది, అంచులు మాత్రమే పల్చగా వస్తాయి. అందుకనే మనం వేసిన వెంటనే పిండిని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. నచ్చిన కలర్లో మనం వేయించుకున్న తర్వాత దోశని ఇలా తీసేసుకోవాలి. ఇలాగే ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగా నచ్చుతాయి. దోశలు మాత్రమే కాదండి, వీటితో ఊతప్పం చేసుకోవచ్చు, బన్ దోశను కూడా తయారు చేసుకోవచ్చు అండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రెండ్స్ చూసారు కదా ఇవాళ వీడియో. ఒక్కసారి పిండిని తయారు చేసుకున్నామంటే ఒకే రకం పిండితో మనం చాలా వెరైటీస్ ఆఫ్ breakfast తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.